నాటుకోడి కూరను తలపించే విధంగా బండకోడి కూరను రెడీ చేసేద్దామండి. స్పైసీ స్పైసీగా బండకోడిని బ్రహ్మాండంగా వండేద్దామండి. మాది వైజాగ్ అండి. వైజాగ్లో దీన్ని సొంటెం కోడని, బండకోడని పిలుస్తారు. మరి మీ దాంట్లో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని మంచి ఘాటైన ఎండుమిరపకాయల్ని పది పదిహేను నానబెట్టి పక్కన ఉంచుకోవాలండి ముప్పై నిమిషాలు. ఈలోగా మనం చిన్నగా చాప్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, శుభ్రం చేసుకుని చికెన్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మిక్సీ జార్లో పది పదిహేను వెల్లుల్లి రేకలు, నానబెట్టుకున్న ఎండుమిరపకాయలు, టమాటీ ముక్కలు వేసుకొని మిక్సీ చేద్దాం. ఈ నానబెట్టిన పచ్చిమిర్చి వాటర్ పక్కన ఉంచుకుందామండి. ఇప్పుడు పొయ్యి వెలిగించి కుక్కర్ గిన్నె పెట్టుకొని రెండు గంటలు ఆయిల్ పోసుకుందాం. ముందుగా పచ్చిమిర్చి వేసి, ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేపుకుందామండి. Welcome back to my channel, it's your Mary Raj. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇగో ఉల్లిపాయలు బాగా వేగాయి కదండి. ఇప్పుడు మనం గట్టిగా రుబ్బుకున్న పచ్చిమిర్చి టమాటీ పేస్ట్ వేసి నూనెలో బాగా వేగనివ్వాలండి. దీంట్లోనే ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా గరం మసాలా వేసుకుందాం. చూడండి, ఇది బాగా వేగిన తర్వాత మనం చికెన్ వేసుకుందామండి. బండకోడి వేసుకొని మరొక్కసారి కలుపుకొని దీంట్లో సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకుందాం. మనం దీంట్లో కారం పొడి వాడట్లేదండి. మనకు కావాల్సిన కారం అంతా ఎండుమిర్చి నుంచే వస్తుందండి. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని పదిహేను నిమిషాలు బాగా ఉడకనిద్దామండి. ఇదిగోండి, ఇలా నీరు వదులుతుంది కదా, ఈ నీరంతా ఇంకి నూనె పైకి తేలేంత వరకు ఉడకనిద్దాం. చూసారా, నూనె పైకి తేలింది కదా. ఇప్పుడు నానబెట్టుకున్న నీటిని వేసుకుందాం. అలాగే సరిపడినన్ని నీళ్లు వేసుకొని మరొక్కసారి అడుగు పట్టకుండా ముక్క కలిపి మూత పెట్టి నాలుగైదు విజిల్స్ లెక్క కాదు కానండి, ముక్క మెత్తబడేంత వరకు ఉడకనిద్దాం. ఇది బాయిలర్ లాగా పీస్ పీస్ అయిపోదండి. చూసారా, ముక్క ఉడికింది కదా. ఇలా నీరులా కాకుండా మనం దగ్గరగా చేసుకోవాలి. ఈ కూర దగ్గరగా అయితేనే బాగుంటుందండి. ఇలా దగ్గర అయిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.